Any of the promises it made to the state of Andhra Pradesh, and the question of the Congress to these parties is why? Why this gulamgiri? Why this gulamgiri to the BJP party, in spite of the BJP party not fulfilling any of the promises it made to the state of Andhra Pradesh? Why this gulamgiri to the BJP party? So Congress is here today seeking support from all the parties, from the Indian uh, Alliance, especially uh, asking for support.

డివిడెడ్ ఆంధ్రప్రదేశ్ జరగబోయే నష్టాలన్నింటినీ వారు ముందుగానే ఊహించి రెవెన్యూ డెఫిసిట్ ఒక్క సంవత్సరానికి ఎనీ ఆఫ్ ద ప్రామిసెస్ ఇట్ మేడ్ టు ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ ద క్వశ్చన్ ఆఫ్ ద కాంగ్రెస్ టు దీస్ పార్టీస్ ఇస్ వై వై దిస్ గులాంగిరి వై దిస్ గులాంగిరి టు ద బీజేపీ పార్టీ ఇన్ స్పైట్ ఆఫ్ ద బీజేపీ పార్టీ నాట్ ఫుల్ఫిలింగ్ ఎనీ ఆఫ్ ద ప్రామిసెస్ ఇట్ మేడ్ టు ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వై దిస్ గులాంగిరి టు ద బీజేపీ పార్టీ సో కాంగ్రెస్ ఇస్ హియర్ టుడే సీకింగ్ సపోర్ట్ ఫ్రమ్ ఆల్ ద పార్టీస్ ఫ్రమ్ ద ఇండియన్ అలయన్స్ ఎస్పెషల్లీ ఆస్కింగ్ ఫర్ సపోర్ట్ ఫార్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ ద ఏపీ ది ఆర్గనైజేషన్ గారు ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ సందర్భంగా మేమందరం ఆ రోజు రాజ్యసభలో ఉన్నాం వారు వారికున్న ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి వారు ఆ రోజు ఫోకస్డ్గా ఆంధ్రప్రదేశ్ డివి డివైడెడ్ ఆంధ్రప్రదేశ్ జరగబోయే నష్టాలన్నింటినీ వారు ముందుగానే ఊహించి రెవెన్యూ డెఫిసిట్ ఒక్క సంవత్సరానికి కాదు ఎనీ ఆఫ్ ద ప్రామిసెస్ ఇట్ మేడ్ టు ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ ద క్వశ్చన్ ఆఫ్ ద కాంగ్రెస్ టు దీస్ పార్టీస్ ఇస్ వై వై దిస్ గులాంగిరి Why this Gulam Giri to the BJP party? In spite of the BJP party not fulfilling any of the promises it made to the state of Andhra Pradesh, why this Gulam Giri to the BJP party? So, Congress is here today seeking support from all the parties, from the Indian uh, Alliance especially, uh, asking for support for the implementation of the AP Reorganization Act. We will continue this fight until it is achieved. Thank okay. you. సీతారాం యచూరి గారు ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ సందర్భంగా మేమందరం ఆ రోజు రాజ్యసభలో ఉన్నాం వారు వారికున్న ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి వారు ఆ రోజు ఫోకస్డ్గా ఆంధ్రప్రదేశ్ డివి డివైడెడ్ ఆంధ్రప్రదేశ్ జరగబోయే నష్టాలన్నింటినీ వారు ముందుగానే ఊహించి రెవెన్యూ డెఫిషెట్ वक्क సంవత్సరానికి